అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఈరోజు మన వీడియో వచ్చేసి గార్డెన్ రిలేటెడ్ వీడియో అండి. Very useful video. ఇంట్లోనే చెడు వాసన, పురుగులు లేని కంపోస్ట్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. కిచెన్ కంపోస్ట్ని మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు. బకెట్కి హోల్స్ పెట్టి అయినా చేసుకోవచ్చు, లేదా మనం మొక్క నాటుకునే టబ్లోనే ఒక 15 డేస్ 20 డేస్ ముందుగా కంపోస్ట్ మొత్తం రెడీ చేసుకొని పైన మొక్కలు నాటుకోవచ్చు. అలా చేసుకుంటే ఆ మొక్క వరకే ఉంటుంది. లేదు మనం అన్ని మొక్కలకు ఇచ్చుకోవాలి అంటే ఇలా సపరేట్గా చేసుకోవాలి కదా. ఎక్కువగా ప్లేస్ ఉంటే మాత్రం ఒక పెద్ద నుయ్యిని తవ్వి అందులో రోజు మనం కిచెన్లో వచ్చే కంపోస్ట్ని వేసుకొని అయినా చేసుకోవచ్చు. నాకైతే అంత చిన్న చిన్న బకెట్స్లు సరిపోవు, అలాగని గుంత తవ్వి వేసేంత ప్లేసు లేదు. కాబట్టి నేను పెద్దది ఒకటి 500 లీటర్స్ది పాతది డ్రమ్ము కొన్నాను. ఆ డ్రమ్ముని మనం కంపోస్ట్కి ఎలా యూజ్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా డ్రమ్కి పైన ఉన్న మూత మొత్తాన్ని రౌండ్గా కట్ చేసి మూత సపరేట్ చేసేయాలి. ఇలా మొత్తం మూత తీసేస్తేనే మనం కంపోస్ట్ వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది మనకి.
చూస్తున్నట్లయితే డ్రమ్ము ఫుల్గా ఉంది కదా.
మూత పెట్టకుండా పైన జస్ట్ క్లాత్ కప్పి అయినా యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మనం మూత క్లోజ్ చేస్తేనే బాగుంటుంది. వర్షం నీరు అలా పడకుండా, దోమలు వాలకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మూతని డ్రమ్కి ఎలా అమర్చాలో చూపిస్తాను. మూతకి ఒక వైపున మనం డోర్స్కి యూజ్ చేసే కీలు ఉంటుంది కదా, ఓపెన్ చేయడానికి క్లోజ్ చేయడానికి అనువుగా, అలాంటిది ఒకదాన్ని మూతకి ఒకవైపు బిగించుకోవాలి. ఇలా చేయటం వల్ల మనకు మూత ఓపెన్ చేయడానికి క్లోజ్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అలాగే డ్రమ్కి కింది వైపు కూడా చిన్నది ఒకటి కిటికీ లాంటిది కట్ చేసుకోవాలి. మనకు చెయ్యి బట్టంత సైజులో పెద్ద హోల్ పెట్టుకోవాలన్నమాట. దాన్ని కూడా పూర్తిగా కట్ చేసి పక్కకు తీసి రంధ్రాలు వేసుకొని ఇప్పుడు మనం పైన ఎలా బిగించామో డోర్ కీలు అని చెప్పాను కదా, అలాంటిదే దీనికి కింద పైన రెండు బిగించుకోవాలన్నమాట. ఒకటే బిగిస్తే కీలు మనకు నీట్గా సెట్ అవ్వదు. కాబట్టి ఆ చిన్న ప్లేస్లో అయినా కూడా పైన ఒకటి కింద ఒకటి సెట్ చేసుకొని ఆ మూత క్లోజ్ చేయడానికి ఓపెన్ చేయడానికి నీట్గా ఉంటుంది.
ఆ మూత ఊడి రాకుండా కూడా మళ్ళీ ఇంకో వైపున చిన్న హుక్కు లాంటిది పెట్టుకోవాలి. ఇలా కింది వైపు హోల్ ఎందుకు పెట్టాలి అంటే, మనం పైనుండి ఎండు ఆకులు, కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాం కదా, మరి కింద రెడీ అయిన కంపోస్ట్ మనం ఎలా తీసుకోవాలి అని ఆలోచించాను. నాకు ఈ ఐడియా తట్టిందండి. కింద ఒక హోల్ పెట్టేసుకుంటే మనం కింద రెడీ అయిన కంపోస్ట్ని ఈజీగా తీసుకోవచ్చు కదా అని ఇలా పెట్టించుకున్నాను నేను. అలాగే డ్రమ్కి కింది వైపు అంతా హోల్స్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం వలన కంపోస్ట్ నుండి వచ్చే లిక్విడ్స్ ఉంటాయి కదా, అవి డ్రైన్ అవుట్ అవుతాయి. లేదంటే మనకు కంపోస్ట్ అనేది వాసన వస్తుంది, పురుగులు కూడా చేరుతాయండి. కాబట్టి డ్రైన్ హోల్స్ బాగా ఉండాలి. డ్రమ్కి అన్ని వైపులా కూడా మొత్తం హోల్స్ పెట్టేసుకోవాలి అక్కడక్కడ. ఇలా పెట్టుకోవడం వలన ఎయిర్ సర్క్యులేషన్ బాగా జరిగి మనకు కంపోస్ట్ అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా డ్రమ్ మొత్తానికి హోల్స్ పెట్టేశాక మనం కింద ఉన్న హోల్స్ని టెంకాయ చిప్పతో కానీ లేదంటే నెట్టుతో కానీ క్లోజ్ చేయాలి. లేదు చిన్న చిన్న పెంకులు రాళ్ళు ఇలా ఆ హోల్స్ మీద పెట్టేస్తే మనకు సాయిల్తో ఆ హోల్స్ బూడిపోకుండా ఉంటాయి. హోల్స్ బూడిపోతే మాత్రం మనకు డ్రైన్ అవుట్ అవ్వడం కష్టం కదా, కాబట్టి హోల్స్ బూడిపోకుండా చూసుకోండి. ఇలా హోల్స్ అంతటిని కవర్ చేశాక ఫస్ట్ లేయర్ అంతా సాయిల్ వేసుకోవాలి. ఆ పై లేయర్ అంతా కోకోపీట్ వేసుకోవాలి. ఇలా వేయటం వలన మనకు కూరగాయ వ్యర్థాలలో నుంచి వచ్చే వాటర్ని ఈ సాయిల్ కోకోపీట్ పీల్చేసి మాయిశ్చర్గా ఉంచుతుంది. ఈ బ్యాగ్స్ అంతా నేను ముందే రెడీ చేసుకున్నానండి. అంటే ఒక లేయర్ సాయిల్ వేశాను, ఒక లేయర్ ఎండుటాకులు, ఒక లేయరు కిచెన్ కంపోస్ట్. ఇలా అన్నీ వేశాక పైన మళ్ళీ సాయిల్తో కవర్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ డే ఎండుటాకులు, కిచెన్ వేస్ట్ ఇలా వేసుకుంటూ సాయిల్తో కవర్ చేస్తూ ఉండాలి. సాయిల్తో కవర్ చేయటం వలన మనకు ఈగలు, దోమలు ఇలాంటివి ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. మనకి ఇలా చెత్త ఉంది అంటే దోమలు వస్తాయని భయమేస్తుంది కదా, ఇలా సాయిల్తో కవర్ చేస్తే దోమలు ఏం రావు. ఈ ఎండలకి బ్యాగ్స్ అన్నీ ఎండిపోయి చినిగిపోతున్నాయి. అందుకని నేను ఇలా డ్రమ్ రెడీ చేసుకుంటున్నాను. చూడండి, బ్యాగ్స్లోనే ఆల్మోస్ట్ 50% కంపోస్ట్ రెడీ అయిపోయింది. డ్రమ్ము ఫుల్ అయ్యింది కదా, ఒకసారి కర్రతో ప్రెస్ చేస్తే మరి కొంచెం పడుతుందని ఇలా ప్రెస్ చేస్తున్నారు.
మనం ఎందులో చేసుకున్న ప్రాసెస్ అయితే ఇలాగే చేయాలండి. డ్రమ్లో కావచ్చు, బకెట్లో కావచ్చు, బ్యాగ్స్లో కావచ్చు. ఒక లేయర్ సాయిల్, ఒక లేయర్ కోకోపీట్, ఒక లేయర్ ఎండుటాకులు, ఒక లేయర్ కిచెన్ వేస్ట్, మళ్ళీ పైన సాయిల్, ఇలా చేసుకుంటూ పోవాలి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు పుల్ల మజ్జిగ ఉంటాయి కదా మనకి ఇంట్లో పెరుగు మిగిలితే దాన్ని 2 రోజులు పక్కన ఉంచేసి పుల్ల మజ్జిగ చల్లుకోండి. త్వరగా కంపోస్ట్ అవుతుంది పుల్ల మజ్జిగ వేయటం వలన. డ్రమ్ముని కింద మాత్రం పెట్టకూడదండి, కొద్దిగా హైట్లో పెట్టుకోవాలి, స్టాండ్ పై కానీ ఇటుకల పైన కానీ. ఎందుకంటే ఆ డ్రమ్లో నుంచి వచ్చిన లిక్విడ్ అంతా మనం కలెక్ట్ చేసుకొని మొక్కలకి వేసుకోవచ్చు. నేనైతే డ్రమ్ముకి కింద ఇలా షీట్ని అమర్చాను. మనకు డ్రమ్లో నుంచి కారిన లిక్విడ్ అంతా ఆ షీట్ నుండి మనకు కింద ఒక మగ్గు కానీ ఏదన్నా బిన్ను కానీ పెట్టుకొని కలెక్ట్ చేసుకోవచ్చు.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.